అంటే జెండా వందన కార్యక్రమాన 76వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ యొక్క పసుపుల గ్రామంలో గ్రామ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ గ్రామ సభకు హాజరైనటువంటి జిల్లా కలెక్టర్ గారు బదావత్ సంతోష్ గారు, అట్లాగే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులందరికీ, అట్లాగే మాజీ సర్పంచులందరికీ, అట్లాగే మహిళా సంఘం అధ్యక్షురాలకు, అట్లాగే రైతు సంఘం అధ్యక్షులకు, యువజన సంఘాలకు, అట్లాగే మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ ఎంపీపీ రామ్మోహన్ రావు గారికి, అట్లాగే ఇంకా ఇతర అధికారులందరికీ, మాజీ సర్పంచ్లందరికీ, మాజీ ప్రజలందరికీ, మత్స్యశాఖ అధ్యక్షుల వారికి అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి పసుపుల గ్రామానికి సంబంధించినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఒక పేరు మిస్ అయినా కాదులే, గొంపల కానీ మర్చిపోయి చెప్పబోయాము, చాలా చాలా పేర్లు మిస్ అయినాయి. అందుకే అందరికీ అంటున్నాం, ప్రస్తుత మరియు మాజీ ప్రజాప్రతినిధులకు, అన్ని సంఘాల సభ్యులకు, ఆ గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ సరిపోయిందా? మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున ముందుగా రెండు విషయాలు చెప్పాలి. ఈ ప్రభుత్వానికి ఎంతో చేయాలని ఉంది, ఇంకా చెప్పిన దానికంటే ఎక్కువ చేయాలని ఉంది. అయితే ఒక నిమిషం వినాలా, ఒక నిమిషం వినాలా, ఎవరు మాట్లాడద్దు, తుమ్మొద్దు, దగ్గొద్దు. ఎవరు తుమ్మితే వాళ్ళ ఇల్లు కట్టు, ఎవరు మాట్లాడితే వాళ్ళ పెన్షన్ కట్టు. కొంచెం బాగా మాట్లాడకండి దయచేసి.